అయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. హైకోర్టుకు సంబంధించి ముఖ్యంగా ప్రజెంట్ ఏపీలో జరుగుతున్న సిచ్యువేషన్లు ఏవైతే ఉన్నాయో అసభ్యకర పోస్టులు వారిపై కేసులు పెడితే తప్పేంటి అని చెప్పేసి హైకోర్టే క్లియర్గా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అసభ్యకర పోస్టులు పెట్టే వారిపై కేసులు పెడితే తప్పేముందని ap high court ప్రశ్నించింది. జడ్జిలను కూడా దూషిస్తూ పోస్టులు పెట్టారని వ్యాఖ్యానించింది. పోలీసుల చర్యలను ఇక్కడ వీళ్ళు నిలువరిస్తూ ఎలాంటి ఉత్తర్వులు కూడా ఇవ్వలేమని, అలాగే కేసులపై అభ్యంతరం ఉంటే నేరుగా కోర్టును ఆశ్రయించాలని చెప్పింది. పిల్ వేయటానికి వీలు లేదని కూడా పేర్కొంది. సామాజిక మాధ్యమాల కార్యకర్తలపై కూడా మూకుమ్మడిగా కేసులు పెడుతున్నారని విజయబాబు హైకోర్టులో పిటిషన్ అయితే వేశారన్నమాట. దీనిపై విచారణ సందర్భంగా ఉన్నత న్యాయస్థానం ఈ మేరకు అయితే చెప్పింది. ఏ తప్పేముంది, అసభ్యకర పోస్టులు పెట్టినప్పుడు అరెస్ట్ చేయడానికి తప్పేముంది, అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఇందులో తప్పేం లేదని చెప్పేసి హైకోర్టు అయితే ఊహించిన షాక్ అయితే ఇచ్చిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను నేను.